రత్నకుమార్, మనం చూస్తున్నాము ఏసీబీ ఆఫీస్కి ఇప్పటికే కేటీఆర్ చేరుకున్నారు. ఆయన తీసుకెళ్లి విచారణ చేస్తున్న నేపథ్యంలో ముగ్గురు అధికారుల బృందము విచారణ చేస్తోంది అని చెప్తున్నారు. అంతేకాకుండా అడ్వకేట్ అలౌ చేశారు కానీ బట్ ఆయన్ని కేవలము విజిబుల్ డిస్టెన్స్లో పెట్టి తనని ఈ మొత్తం ఆడియో వీడియో రికార్డింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో దాన్ని చూపిస్తున్నారు అని తెలుస్తుంది. సో ఏంటి మీ దగ్గర latest updates ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
అయితే కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ బంజారాహిల్స్ ప్రధాన కార్యాలయానికి విచారణకు హాజరయ్యారు. అడ్వకేట్ సమక్షంలో యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. దానికి ఫార్ములా ఈ కార్ రేస్ లో మొదటి నుంచి కూడా ఇందులో A one, A two, A three ముగ్గురు నిందితులుగా చేర్చడం జరిగింది. ఇందులో B R S working president K T R A one గా ఉన్నారు. ఏ టూ గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉన్నారు. ఏ త్రీ గా బిఎల్ఎన్ రెడ్డి హెచ్ఎండిఏలో మాజీ చీఫ్ ఇంజనీర్ గా పనిచేసేటువంటి వ్యక్తి ఉన్నారు. ముగ్గురు కూడా ఇప్పటికే విచారించాలనుకున్నటువంటి ఏసీబీ అధికారులు ఇద్దరు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులో భాగంగానే ఇప్పటికే నిన్న సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ యొక్క విచారణ పూర్తయింది. ఇవాళ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని తెలియజేసిన నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే ఆయన విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం విచారణ ప్రారంభమైంది. మనం ఒకసారి బంజారాహిల్స్ ప్రధాన కార్యాలయం వద్ద ఒకసారి గమనించినట్లయితే పూర్తిగా పోలీసులు బందోబస్తు మధ్య యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ చేరుకోవడంతో ఒకవైపున ఇటు నందినగర్ లోని కేటీఆర్ యొక్క నివాసం నుంచి ఆయన కొద్ది దూరం వరకు కూడా ఇటు తన యొక్క బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలతో కూడా వచ్చేసారు. కాకపోతే ప్రధాన మార్గం నుంచి కూడా కార్యకర్తలు మొత్తాన్ని కూడా బయటే ఆపేసేటువంటి పరిస్థితిలో కేవలం ఆ కేటీఆర్ ను అలాగే ఆయన యొక్క అడ్వకేట్ ను మాత్రమే లోపలికి అనుమతించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు అడ్వకేట్ ను పక్క గదిలో ఉంచి కేటీఆర్ ను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ విచారిస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ లో ఏసీబీకి సంబంధించినటువంటి మార్జిద్ ఖాన్ అలాగే రితిరాజ్ మరొక ఇద్దరు అధికారులు కూడా విచారణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక విచారణకు సంబంధించి ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ లో జరిగినటువంటి దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయల అమౌంట్ ట్రాన్స్ఫర్స్ కు సంబంధించి కూడా విచారణ కొనసాగుతున్నట్లు కూడా మనకు సమాచారం. అయితే ఇప్పటికే ఒకవైపున ఏసీబీ అధికారులు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ యొక్క విచారణ అనేది కంప్లీట్ చేశారు కాబట్టి ఆ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా కూడా ఇప్పుడు కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నట్లు కూడా సమాచారం. అయితే ఇందులో ప్రధానంగా ఈ విచారణకు సంబంధించి ఫిర్యాదుదారుడు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోర్ ఇచ్చినటువంటి ఫిర్యాదును బేస్ చేసుకొని ఇప్పుడు కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. ఈ యొక్క ఫార్ములా ఈ కార్ రేస్ లో ఫిర్యాదులో భాగంగా దానకిషోర్ ఆ ఫిర్యాదు తర్వాత ఆయన యొక్క స్టేట్మెంట్ ను కూడా రికార్డ్ చేయడం జరిగింది. స్టేట్మెంట్ ను రికార్డ్ చేసినటువంటి పరిస్థితిలో ఫిర్యాదులో ముఖ్యంగా కొన్ని కీలక అంశాలను కూడా ఆయన మెన్షన్ చేశారు. అయితే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి సమయంలోనే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ విదేశీ అకౌంట్లకు నేరుగా నలభై ఐదు కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఎందుకు దాన్ని కనీసం హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ యొక్క అనుమతి అనేది కూడా తీసుకోకుండా ఈ యొక్క చెల్లింపులు అనేవి చేశారు అనే దాని మీద కూడా కొంత ప్రశ్నల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. మరోవైపు ఏదైతే కనీసం అంటే విదేశీ అకౌంట్లకు నేరుగా ఇండియన్ కరెన్సీని పౌండ్స్ రూపంలో చెల్లిస్తున్నటువంటి సమయంలోనే ఎనిమిది కోట్ల రూపాయల అదనపు భారం పడింది కాబట్టి ఈ అదనపు భారానికి సంబంధించి కూడా ఆ అమౌంట్ ను కూడా ఎనిమిది కోట్లను హెచ్ఎండిఏనే పే చేయాల్సి వచ్చింది.
రత్న
ఎందుకు ఆర్బీఐ నిబంధనలను ఉల్లంఘించారు? ఎందుకంటే ఇండియన్ కరెన్సీని పౌండ్స్ రూపంలో చెల్లిస్తున్నప్పుడు దాదాపు కనీసం ఆర్బీఐకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.
రత్నకుమార్
మరి ఆర్బీఐకు ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వకుండా చెల్లించినటువంటి పరిస్థితిలోనే ఎందుకు ఇలా అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా
రత్నకుమార్ మనం ఒక ఒక నిమిషం మీరు లైన్లో ఉండండి. మనకి breaking news అందుతోంది. breaking news ప్రకారం ఏసీబీ ఆఫీసు సెకండ్ ఫ్లోర్లో కేటీఆర్లో కేటీఆర్ను ఉంచి విచారణ చేస్తున్నట్టుగా మనకు బ్రేకింగ్స్ అందుతున్నాయి. విచారణ గదిలో సీసీటీవీని ఉంచి ఆ ఫుటేజ్ని మొత్తాన్ని రికార్డ్ చేస్తున్నట్టుగా మనకి బ్రేకింగ్ అందుతుంది. అందులో ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే హైకోర్టు చెప్పిన నేపథ్యంలో లైబ్రరీ గదిలో కూర్చొని చూసేందుకు అడ్వకేట్కి అవకాశం కల్పించారు. అంతేకాకుండా హైకోర్టు ఆదేశాలతో కేటీఆర్ కనిపించేలా ఏర్పాట్లు చేసి అక్కడ ఎవరైతే వెళ్ళిన అడిషనల్ మాజీ అడిషనల్ పీపీ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి రామచంద్రని అక్కడ కూర్చోబెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ breaking news ప్రకారము కేటీఆర్ ముందు మొత్తం ముప్పై ప్రశ్నలు ఉంచారు ఏసీబీ. ముప్పై ప్రశ్నల్లో కూడా మొత్తం ఈ ఘటనకు సంబంధించి ఈ కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్న. అందులో ముఖ్యంగా చూస్తే దానకిషోరు, అరవింద్ కుమార్ స్టేట్మెంట్ల ఆధారంగానే ఈ ముప్పై కేసు క్వశ్చన్స్ కూడా ప్రిపేర్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఒప్పందాలు, లావాదేవీలపై కేటీఆర్కు సూటిగా ప్రశ్నలు వేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం యాభై ఐదు కోట్ల బదిలీకి సంబంధించి ప్రధానంగా ఫోకస్ చేశారు. అందులో ఎఫ్ఈఓకి ఎలా మీరు యాభై ఐదు కోట్లు బదిలీ చేశారన్న విషయం పైన ప్రశ్నిస్తున్నారు. అందులో ముఖ్యంగా చూస్తే మున్సిపల్ అలాగే హెచ్డిఎంఈ అధికారుల పాత్ర ఈ ఒప్పందాల్లో ఏమాత్రం ఉంది, వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి సమాచారం ఉందా లేదా అన్న విషయాన్ని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అప్రూవల్స్ లేకుండా విదేశీ సంస్థకు నిధులు విడుదల చేయాలన్న ఆదేశం అన్నది ఎలా ఇచ్చారు అన్న విషయం పైన కూడా ప్రశ్నిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అందులో ముఖ్యంగా యాభై ఐదు కోట్లకు సంబంధించి ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, అలాంటి పర్మిషన్ తీసుకోకుండా ఎలా చెల్లింపులు చేశారో, ఆ చెల్లింపులు చేసే క్రమంలో మీరు యూజ్ చేసిన ప్రాసెస్ ఏంటి అని కూడా ఏసీబీ ప్రశ్నిస్తున్నట్టు అడుగుతోంది. ఎందుకంటే ఫెమా చట్టాన్ని ఏదైతే ఫెమాకు సంబంధించిన నిబంధనలు ఉల్లంఘించి ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ జరిగింది అనేది ఇప్పటికీ ఈడీ గుర్తించిన నేపథ్యంలో అసలు ఆర్బీఐ కూడా సమాచారం లేకుండా మీరు వాటిని ఎలా ట్రాన్స్ఫర్ చేయగలిగారు, ఎలా ట్రాన్స్ఫర్ చేశారు, దీన్ని ట్రాన్స్ఫర్ చేసే క్రమంలో క్యాబినెట్ అప్రూవల్కి సంబంధించిన మాట ఎందుకు జరగలేదు అనే విషయాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా బిజినెస్ రూల్స్ ఉల్లంఘన అలాగే హెచ్ఎండిఏలో దుర్లు నిధుల దుర్వినియోగానికి సంబంధించిన విషయాలపైన కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఓవరాల్గా చూస్తే ముప్పై ప్రశ్నలు ఆయన ముందుంచారు. ఆ ముప్పై ప్రశ్నల ద్వారా ఈ కేసుకు సంబంధించిన కీలక సమాచారాన్ని కేసు రాబట్టేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు breaking news అందుతోంది. సో రత్నకుమార్
మరి సాయంత్రం వరకు ఈ యొక్క విచారణ కొనసాగే అవకాశం ఉంది కాబట్టి మరి విచారించి విచారణ తర్వాత ఆయన వదిలేస్తారా, లేదంటే మరొక రోజు విచారణకు రావాలని పిలుస్తారా అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. విచారణ పేరుతో మరోవైపు మనకు ఉన్నటువంటి సమాచారం బట్టి ఇప్పటికే అనేక రకాలుగా మానసికంగాను తాము రెడీగా ఉన్న అని తెలియజేస్తున్నటువంటి పరిస్థితుల్లో విచారించి వదిలేస్తారా, లేదంటే అరెస్ట్ చేస్తారా, లేకపోతే విచారణ పూర్తయిన తర్వాత మరొక డేట్ ఇచ్చి మరొకసారి విచారణకు రమ్మని తెలియజేస్తారా అనేది కూడా కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి అనేది కూడా కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి ఉంది.
రైట్ రత్నకుమార్, ఏదైతే ముప్పై ప్రశ్నల ద్వారా తనతో ఈ మొత్తం ఈ ఈ మొత్తం కేసుకు సంబంధించిన వివరాలను రాబట్టే ప్రయత్నంలో ఏసీబీ ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో ఏంటి ఈ ముప్పై ప్రశ్నలు ఏంటి, దీని ద్వారా ఎలాంటి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తారు? అంతేకాకుండా ఈ సమాచారాన్ని రాబట్టే క్రమంలో నిన్న ఏదైతే బిఎల్ఎన్ రెడ్డి కానివ్వండి లేకపోతే అరవింద్ కుమార్ కానీ ఇచ్చిన స్టేట్మెంట్స్ సమాచారాన్ని ఎంత మాత్రం కన్సిడర్ చేశారనుకోవాలి? చూస్తున్నాం ఏదైతే breaking news అందుతుంది మనకి, breaking news ప్రకారం ఏసీబీ ఆఫీస్లోని సెకండ్ ఫ్లోర్లో తనని విచారిస్తున్నారు. విచారించడానికి ముగ్గురు ఏబుల్డ్ ఆఫీసర్స్ని ఎవరైతే ఉన్నారో కేబుల్ ఆఫీసర్స్ని వేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఒకరి తర్వాత ఒకరు ఏదైతే ఈ ఈ మొత్తం కేసుకు సంబంధించిన వివరాలను రాబట్టేందుకు అవసరమైన ప్రశ్నలు సంధిస్తున్నారు. ఆ ప్రశ్నల సందర్భంలో కేటీఆర్ ఎలా మాట్లాడుతున్నారు, ఆ సమాచారం ఎలా ఇస్తున్నారు, ఆలోచించిస్తున్నారా లేకపోతే డైరెక్ట్ చెప్తున్నారన్న విషయం పైన కూడా ఆ విషయాల్ని కూడా రికార్డ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆడియో అలాగే వీడియోని రికార్డ్ చేసి దాన్ని కోర్టు ముందు ఉంచాలన్న నిన్న హైకోర్టు తీర్పు నేపథ్యంలో దాన్ని మొత్తానికి మొత్తం అయితే రికార్డ్ చేస్తున్నారు. అదే సందర్భంలో అడ్వకేట్కి అవకాశం కల్పించిన నేపథ్యంలో అక్కడ ఏం జరుగుతోందన్న విషయాన్ని కూడా రామచంద్రరావు చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎలా ప్రశ్నలు వేస్తున్నారు, ఆ ప్రశ్నలు వేసే క్రమంలో ఎలా వ్యవహరిస్తున్నారన్న విషయాన్ని కూడా ఆయన పూర్తి స్థాయిలో గమనిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ మొత్తం కేసుకు సంబంధించిన కీలక విషయాల్ని బయట పెట్టాలంటే ఖచ్చితంగా కేటీఆర్ నోరు విప్పాల్సిందే అన్నది ఏసీబీ ఇస్తున్న మరొక వాదన. అందులో భాగంగానే ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో వాళ్ళకి ఇప్పటికే ప్రైమా ఫేసీలో దొరికిన సమాచారం మేరకు ఏదైతే ఇప్పటికే ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చూపించి ఆయన ప్రశ్నించే అవకాశం మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే ముప్పై ప్రశ్న ముప్పై ప్రశ్నలతో కూడిన ఒక ప్రశ్నావళిని తయారు చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఈ యాభై ఐదు కోట్లకు సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన డీటెయిల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఆ యాభై నాలుగు లక్షల ఎనభై వేలకు పైగా ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ని మీరు ట్రాన్స్ఫర్ చేయాలన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనే దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఆ మొత్తం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే క్రమంలో వాళ్ళు వ్యవహరించిన తీరు కానివ్వండి, తీసుకున్న స్టెప్స్, ఎలాంటి బిజినెస్ రూల్స్ని పాటించకుండా డైరెక్ట్గా అన్ని నిబంధనలు తుంగలో తొక్కి యాభై ఐదు కోట్ల రూపాయలని ఒక విదేశీ సంస్థకి ఆర్బీఐకి కూడా కనీస సమాచారం లేకుండా ఎలా మీరు ట్రాన్స్ఫర్ చేశారన్న విషయంపైనే పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే మీరు అధికారులకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, ఆ ఆదేశాలు ఇచ్చేటప్పుడు దాంట్లో స్పెసిఫిక్గా ఎలాంటి వర్డ్స్ వాడారనే విషయం పైన కూడా ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా హెచ్డిఎంఏ పది కోట్లకు మించి ట్రాన్స్ఫర్ చేయకూడదు అన్న నిబంధన ఉన్న నేపథ్యంలో వాళ్ళని ఎలా కన్విన్స్ చేశారు, మీరు ఎలా వే ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించారు అన్న విషయాన్ని కూడా ప్రశ్నిస్తోంది. అదే దానికి సంబంధించిన ప్రశ్నావళి తయారైంది. ఆ ప్రశ్నావళికి సంబంధించిన డిస్కషన్ ఇప్పుడు అక్కడ జరుగుతోంది. ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్న అడిగిన తర్వాత కొద్దిగా సమయం ఇచ్చి దానికి సమాధానం చెప్పేందుకు రాబట్టేందుకు ప్రయత్నం ఏసీబీ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఎవరైతే దానకిషోరు, అరవింద్ కుమారు ఇచ్చిన స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్మెంట్లో ఉన్న వివరాలను, ఆ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. అదే కాకుండా ఏదైతే తను చెప్తున్న సమాధానం ఉందో ఆ సమాధానంకి సంబంధించి మనకు కనిపిస్తుంది. మరొక breaking news చూస్తున్నాము. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అలర్ట్ అయింది. తెలంగాణ భవన్కు ఇప్పటికే బీఆర్ఎస్ నేతలతో పాటు కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. కేటీఆర్ కేటీఆర్ విచారణ తీరు, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించాల్సిన అవసరం కనిపిస్తున్న నేపథ్యంలో అందులో భాగంగానే ప్రతి ఒక్కరు అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంటే ఇప్పటికే తెలంగాణ భవన్లో హరీష్ రావు ఉన్నారు. హరీష్ రావు బీఆర్ఎస్ సీనియర్ నేతలతో కలిసి ఏసీబీ ఏసీబీ విచారణ సమీక్ష సమీక్షిస్తున్నారు. ఆ సమీక్షించి ఏసీబీ విచారణ నేపథ్యంలో తెలంగాణ భవన్లో ఉండి మానిటర్ చేస్తున్నారు హరీష్ రావు. ఆ హరీష్ రావు చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి అన్న విషయం పైన చర్చిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఏదైతే కేటీఆర్ విచారణ తర్వాత అరెస్టు ఉండబోతోందంటూ ఇప్పటికే కొన్ని రూమర్స్ వినిపిస్తున్న నేపథ్యంలో ఎలా వ్యవహరించాలి, నాయకులందరూ ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారాన్ని హరీష్ రావు అధ్యక్షతన ఏదైతే తెలంగాణ భవన్లోనే ఈ విషయం జరుగుతుంది. మనము లైవ్లో చూస్తున్న విజువల్స్ అవే. హరీష్ రావుతో పాటు పాడి కౌశిక్ రెడ్డి మనకు స్క్రీన్ మీద మనకు కనిపిస్తున్నారు. అంతేకాకుండా మిగిలిన కీలకమైన నాయకులు వాళ్ళందరూ కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పాడి కౌశిక్ రెడ్డితో పాటు అక్కడ మనం చూస్తున్నాము ప్రభాకర్ రెడ్డి మనకు లైవ్లో కనిపిస్తున్నారు. అంతేకాకుండా అక్కడ కీలకమైన నాయకులందరూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీళ్ళందరితో కూర్చొని అసలు కార్యాచరణ ఎలా ఉండబో ఉండ ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న విషయం పైన చర్చిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు స్క్రీన్ మీద లైవ్లో చూస్తున్నాం చూస్తున్నాము ఏదైతే స్క్రీన్ మీద మనం చూస్తున్నామో, ఏదైతే సమాచారం అందుతుందో ఆ సమాచారానికి సంబంధించి అక్కడున్న టీవీలో ఒక్కొక్క న్యూస్ ఛానల్ని పెట్టుకొని ఏం సమాచారం వస్తుంది, ఆ సమాచారంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది అన్న దాన్ని చెక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే ఏదైతే ఏసీబీ వ్యవహరిస్తున్న తీరు కానివ్వండి, లేకపోతే ఆ విచారణ సందర్భంలో వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్న ఏవైతే ఉన్నాయో స్టెప్స్ వాటిపైన నిశితంగా పరిశీలిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే హరీష్ రావుతో పాటు మరికొద్దిమంది కీలకమైన నేతలు మనం చూస్తున్నాము.
అక్కడ శ్రీనివాస్ గౌడ్ మనకు లైవ్లో కనిపిస్తున్నారు. వీళ్ళందరూ కూర్చొని అక్కడ అసలు ఏం చేయాలి, ఎలా ముందు తీసుకెళ్లాలన్న విషయం పైన చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు అక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నారు. కీలకమైన నేతలందరూ తెలంగాణ భవన్కి చేరుకొని హరీష్ రావు అధ్యక్షతన నెక్స్ట్ తీసుకోవాల్సిన కార్యాచరణ పైన డిస్కస్ చేస్తున్నట్టుగా మనకు విజువల్స్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే ఏసీబీ విచారణ జరుగుతుందో దానిపైన మానిటరింగ్ కూడా పెట్టుకున్నారు. మానిటరింగ్ అసలు ఏం జరగబోతోంది, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే అందరూ ఒకచోట చేరి ఆ టీవీలో ఏమొస్తుంది సమాచారం అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ విచారణ ఓవైపు ఏసీబీ ఆఫీస్లో జరుగుతుంది. అది రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుంది. అలాగే రోడ్ నెంబర్ ట్వెల్వ్కి స్టార్టింగ్లోనే తెలంగాణ భవన్ ఉంటుంది. తెలంగాణ భవన్లో కూర్చొని ఏసీబీ ఆఫీస్లో ఏం జరుగుతుందన్న సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే విచారణ సందర్భంగా ఎలాంటి ప్రశ్నలు రాబోతున్నాయి, దానికి సంబంధించి ఎలాంటి రిపోర్ట్స్ జరుగుతున్నాయన్న విషయం పైన కూడా ఈ కాబట్టి ఈ ఈ చర్చలో చర్చకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ భేటీలో వీళ్ళందరూ చర్చించుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఒక్కసారిగా చూస్తే మాత్రం ఏదైతే బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టేందుకు కేటీఆర్ని టార్గెట్ చేసినట్టుగా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. ఈ ఫార్ములా ఈకే ఈ రేసు కేసు ఏదైతే ఉందో ఆ కేసు కేవలం బూటకం బూటకం అని చెప్పడంతో పాటు ఏదైతే ఈ కేసులో తను ఖచ్చితంగా బయటకు వస్తాను అని చెప్పే ప్రయత్నం కేటీఆర్ మొదటి నుంచి చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఆ విచారణకు వెళ్లే ముందు కూడా అదే స్థాయిలోనే తను ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులను తీవ్ర స్థాయిలో విమర్శించిన తర్వాతనే ఏసీబీ ఆఫీస్కి వెళ్ళిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే విషయంపైన మరింత సమాచారం అందించేందుకు రాజిరెడ్డి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రాజిరెడ్డి, మనం చూస్తున్నాం ఏదైతే అంటే ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తున్నారు. ఎందుకంటే అరెస్టు గురించి కొన్ని ఇప్పటికే రూమర్స్ వినిపిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి అన్న విషయం పైన అయితే చర్చిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇంకా ఏమేమి విషయాలు అక్కడ చర్చకు వచ్చే అవకాశం ఉందంటారు, ఏమేమి మాట్లాడే అవకాశం ఉందంటారు?
బీఆర్ఎస్ భవన్ లో హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలంతా కూడా భేటీ అయ్యారు. ఏ రకంగా ముందుకెళ్దాం, ఎట్లా ముందుకెళ్దాము, తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, ఏసీబీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఆ తర్వాత పార్టీ పరంగా ఏ రకంగా ముందుకెళ్లాలనేది కూడా బీఆర్ఎస్ నేతలు అంతా మంతనాలు జరుపుతున్నారు. అయితే బీఆర్ఎస్ అయితే క్లియర్ కట్ గా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంలో బీఆర్ఎస్ ఉంది. ఎందుకంటే సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వము ఏ రకంగా పాలన అందించింది, ఏ రకంగా బంధుప్రీతి ప్రదర్శించింది అనేది కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తుంది. ఎందుకంటే సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ బంధుప్రీతిని ప్రదర్శించింది, చాలా మందికి తమ బంధువులకు కాంట్రాక్టులు అప్పగించుకుంది అనేది హైలైట్ చేసే అంశాన్ని చేయాలనుకుంటుంది. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ తన నివాసం నుంచి వెళ్లే టైంలో కూడా అదే అంశాన్ని నొక్కి వక్కాణించి చెప్పారు. ఎందుకంటే మే మే నేను ఎవరికి బంధుప్రీతి ప్రదర్శించలేదు, నా బామ్మర్దులకు ఎవరికి కాంట్రాక్ట్లు అప్పచెప్పలేదు, అదే విధంగా నా కొడుకు కూడా నేను కాంట్రాక్ట్ అప్పచెప్పలేదు, అంతేకాకుండా తెలంగాణ కోసం నేను చావనైనా చస్తాను కానీ ఎలాంటి తప్పు చేయలేదు, చేయను అని కూడా చెప్పారు. ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పైన కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. అదే విధంగా ఆరు గ్యారంటీలు పదమూడు పథకాల పైన ఎప్పటికప్పుడు కేటీఆర్ ఆ విమర్శలు చేస్తున్నారు, ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. అందులో భాగంగానే కేసులు నమోదు చేస్తుంది, అందులో భాగంగానే జైళ్లకు పంపించాలనే ప్లాన్ చేస్తుంది. ఇదంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు కూడా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలంతా కూడా, మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, సత్యవతి రాథోడు, అదేవిధంగా మిగతా నేతలంతా కూడా భేటీ అయ్యారు. ఎప్పటికప్పుడు ఏసీబీ విచారణను ఆ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, ఏ రకంగా ముందుకెళ్లాలనే ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పెద్దలను కాంగ్రెస్ పెద్దలను డ్యామేజ్ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ పెద్దలు వాళ్ళ బామ్మర్దులకు కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారు అనేది నేరుగా ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ఆల్రెడీ కేటీఆర్ మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అధికార దుర్వినియోగం యథాతథంగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. వీటన్నిటిని నిలదీస్తున్నందుకే బీఆర్ఎస్ పైన కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. అందులో భాగంగానే కేసులను పెడుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలను అమలు చేయలేక ఆ ఇచ్చిన మాటలు తప్పి, ముఖ్యంగా రైతు భరోసా సంవత్సరానికి పదిహేను వేలు ఎకరానికి ఇస్తామని చెప్పి ఇప్పుడు పన్నెండు వేలు మాత్రం ఇస్తుంది.
Yes
ఇది ఈ అంశాలన్నింటినీ కూడా ఓవైపు కేటీఆర్ పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు.
right
కాబట్టి వాటన్నిటికీ సమాధానం చెప్పలేకనే ఈ రకమైనటువంటి కేసులను ఇరికిస్తుంది అనేది కూడా ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లి అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని damage చేసి ఇటు బీఆర్ఎస్ కు మైలేజ్ తెచ్చుకునే తాపత్రయంలో ఉన్నారని చెప్పుకోవచ్చు చిదంబర్.
Rajireddy Rajireddy అయితే ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ సంబంధించి ఇద్దరికిద్దరు తమదైన వర్షన్ నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. మొదటిది ఏదైతే ఈ పథకాలను అమలు చేయట్లేదు కాబట్టి దాని మీద ప్రశ్నిస్తున్న కేటీఆర్ని వాళ్ళ కేసుల పేరుతో భయపెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేస్తుంది అని ఓవైపు బీఆర్ఎస్ పార్టీ వాదిస్తుంటే, మరోవైపు తను గతంలో చేసిన తప్పులు ఇవాళ బయటకు వచ్చాయి, అందులో విచారణ ఎదుర్కోవాల్సిన నేపథ్యంలో దాని నుంచి తప్పించుకునేందుకు, దాని నుంచి ప్రజల ఆలోచనను మలచేందుకు మాత్రమే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనే మరో డైవర్షన్ పాలిటిక్స్నే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. సో ఈ రెండింటిని ఎలా చూడాలంటారు? ఎందుకంటే రెండింటికి రెండు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ మొత్తం ఘటనలు జరుగుతున్నాయని చెప్తున్న నేపథ్యంలో ప్రజలు ఎలా చూసే అవకాశం ఉందంటారు? అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ దాన్ని ఎలా కౌంటర్ చేస్తుందంటారు?
అంటే ఎవరి వాదనలు రాజకీయ పార్టీలు వాళ్ళు వినిపిస్తా ఉంటారు, ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తా ఉంటారు. అందులో భాగంగానే డైవర్షన్ పాలిటిక్స్ కి తెరలేసిందని అటు బీఆర్ఎస్ చెప్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు కేసులు ఎదుర్కోబోతున్నారు, బీఆర్ఎస్ నేతలు విచారణకు హాజరు కాబోతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ తమ పార్టీ ఎలాంటి తప్పు చేయలేదు, తమ నాయకుల పైన వేధిస్తుంది, కక్షపూరితంగా రాజకీయాలు చేస్తుంది. అందులో భాగంగానే హామీలకు అమలు కాని హామీలకు నోచుకునే హామీలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేసి ఆ హామీలను అమలు చేయమంటే కేసులు పెడుతుంది అనేది కూడా ఆ ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అందులో భాగంగానే డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపుతుంది. ముఖ్యంగా పెన్షన్లు పెంచుతామని పెన్షన్లు పెంచినటువంటి దాఖలు లేదు. అదేవిధంగా తులం బంగారం ఇస్తాం, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అది అమలు చేయట్లేదు. వికలాంగుల పెన్షన్ పెంచుతామని ఇవ్వడం లేదు. అదేవిధంగా రైతుకు రుణమాఫీ చేస్తామని పూర్తి స్థాయిలో ఇంతవరకు రుణమాఫీ కాలేదు. రెండు లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రైతు భరోసాకు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి పన్నెండు వేలు ఇస్తున్నారు. ఇలా చాలా పథకాలు, అంటే ఈ కాలేజీ స్కూల్ కాలేజీ పిల్లలకు కూడా స్కూటీలు ఇస్తామని చెప్పారు, అవి కూడా అమలు కావట్లేదు. అదేవిధంగా టెన్త్ పాస్ అయితే పదివేల రూపాయలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు విద్యార్థులకు ఇస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు.
Right
అవి కూడా హామీలు అమలు అవ్వట్లేదు. ఎప్పటికప్పుడు మేము నిలదీస్తా ఉన్నాము. ఈ నిలదీసినందుకే మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ఓవైపు బీఆర్ఎస్ వాదన.
right
మరోవైపు కాంగ్రెస్ ఈ మొదటి నుంచి చెప్తా ఉన్నాం మేము, బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారం ఉంది, బీఆర్ఎస్ పెద్ద ఎత్తున అవినీతి చేసింది, కేసీఆర్ కుటుంబము పెద్ద ఎత్తున తెలంగాణ సంపదను దోచుకుంది అనేది కూడా మొదటి నుంచి కాంగ్రెస్ వాదన వినిపిస్తుంది.
Rajireddy
ఈ రకంగానే కేసీఆర్ కుటుంబం సభ్యులు ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో, అవినీతి చేశారో వాళ్ళందరిపైన శిక్ష తప్పదు, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనేది కాంగ్రెస్ వాదన.
Rajireddy రైట్ Rajireddy ఏదైతే అరెస్టు అన్నది అనివార్యం అనే విధంగానే ఇప్పటివరకు ఏసీబీ చెబుతూ వస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలకమైన నేతలు కూడా కేటీఆర్ అరెస్టు కాబోతున్నారు, కేటీఆర్ ఖచ్చితంగా జైలుకు వెళ్ళడం ఖాయమైంది అనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే అరెస్టే ఖాయమైతే, ఒకవేళ అరెస్ట్ అన్నది చూపించే ప్రయత్నమే జరిగితే బీఆర్ఎస్ ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్లే అవకాశం ఉంది? దాని మీద పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతుంది?
అంటే మొత్తానికి కాంగ్రెస్ ను డ్యామేజ్ చేసే ప్రయత్నం ఉంది. కాంగ్రెస్ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇలాంటి చర్యలకు పాల్పడుతుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేకనే ఈ రకమైనటువంటి మైండ్ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంది. కాంగ్రెస్ ఆ ఈ ప్రభుత్వము ఇచ్చిన హామీలను ఆ ప్రజల్లోకి తీసుకెళ్లలేక, అమలు చేయలేకనే మైండ్ డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగానే ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. ఇచ్చిన హామీలను ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రకమైనటువంటి ముందడుగు వేస్తుంది.
రైట్
అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వీళ్ళు చెప్పుకోవడానికి అవినీతి చేశారు కాబట్టి.
రైట్.